అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన రామాయణ, భారత, భాగవత, అష్టాదశ పురాణాల్లో ఎన్నో అద్భుతమైన కథలు ఉంటాయి. నీతి, నియమం, ప్రవర్తన, ధర్మం మొదలైన అనేక విషయాలను గురించి బోధించే విధంగా ఉంటాయి. అందమైన ఆశ్చర్యకరమైన కథల ద్వారా ఈ విషయాలను చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కథలు కేవలం కల్పిత కథలు కాదు, వీటి వెనక సైంటిఫిక్ రీజనింగ్ ఉంది. పురాతన కాలంలో నిజంగా జరిగిన వాస్తవాలనే ఇలా కథలుగా చరిత్ర మనకు అందించింది అనేందుకు కూడా చాలా ఆధారాలు ఉన్నాయి. పరిశోధకులు, విశ్లేషకులు ఈ కథలను గురించి వివరించిన ఆశ్చర్యకరమైన నిజాలను నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరిదాకా చూడండి. ముందుగా మహాభారతం గురించి చూద్దాం. మహాభారతంలో ప్రధానమైన ఎపిసోడ్ కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధం పురాతన కాలంలో జరిగిన అత్యంత భారీ యుద్ధం, భయంకర యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధాలు కూడా కురుక్షేత్ర యుద్ధం ముందు చాలా చాలా చిన్నవి. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు జరుగుతుంది. కానీ కేవలం ఈ పద్దెనిమిది రోజులు జరిగిన యుద్ధంలోనే ఒకటి పాయింట్ ఆరు ఆరు రెండు బిలియన్ల మంది చనిపోతారు. ఒక బిలియన్ అంటే వంద కోట్లు, ఆరు ఆరు రెండు అంటే నూట అరవై ఆరు కోట్ల ఇరవై వేలు. ఈ సంఖ్య నిజంగా నిజమని మనం ఎవ్వరము నమ్మలేనంత పెద్ద సంఖ్య. ఇంతమంది కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయారని ఎవరు చెప్పారు అంటే కురుక్షేత్ర యుద్ధం ముగిశాక సాక్షాత్తు ధర్మరాజే చెప్పాడు. ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో, ఓ ధర్మరాజా, ప్రస్తుతం జీవించి ఉన్న సైనికుల సంఖ్య మనకు తెలుసు, కానీ చనిపోయిన వారి సంఖ్య ఎంత నీకు తెలిస్తే నాకు చెప్పు అని అడుగుతాడు. దానికి ధర్మరాజు శతకోటి అరవై ఆరు కోట్ల ఇరవై వేల మంది మరణించారు అని చెప్తాడు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం పాల్గొన్నది అని మనకు తెలుసు. పద్దెనిమిది అక్షౌహిణీలు అంటే ఈ మొత్తం ముప్పై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల మందికి సమానం. ఒకసారి అక్షౌహిణి లెక్కను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఒక అక్షౌహిణిలో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రథాలు ఉంటాయి, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు ఉంటాయి, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు ఉంటాయి, ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది పదాతి దళం ఉంటారు. ఇప్పుడు రథానికి ఒక వీరుడు, అలాగే ఏనుగు గుర్రాలకు కూడా ఒక్కొక్క వీరుడు ఉన్నారనుకుంటే ఈ మొత్తం కలిపి ముప్పై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల మంది అవుతారు. ఇందులో ఏనుగుకు ఒకరు, రథానికి ఒక డ్రైవరు కూడా ఉంటాడు కాబట్టి, గుర్రాలు ఏనుగులు రథాలకు సహాయకులు కూడా ఉంటారు కాబట్టి ఈ లెక్క నలభై ఏడు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మంది ఉండే అవకాశం ఉంటుంది అని అంచనా. ఈ మొత్తంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత మిగిలింది పన్నెండు మంది మాత్రమే. అంటే నలభై ఏడు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది చనిపోయారు అని అర్థం. అక్షౌహిణి అంటే ఏమిటి అని మహాభారతంలో క్లియర్గా ఉంది. ఆ మహాభారతం ప్రకారమే పద్దెనిమిది అక్షౌహిణీల లెక్క ఇలా వచ్చింది. మరి లెక్క ఇలా ఉంటే ధర్మరాజు ధృతరాష్ట్రునికి ఒకటి పాయింట్ ఆరు ఆరు రెండు బిలియన్ మంది చనిపోయారు అని ఎలా చెప్పాడు?
శ్రీకృష్ణుడు ఇప్పటికీ ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల ఒక వంద మధ్యకాలంలో జీవించాడు అన్నది పరిశోధకుల అంచనా. అంటే కురుక్షేత్ర యుద్ధం ఐదు వేల ఏళ్ల క్రితం జరిగింది అనే కదా అర్థం. మరి ఐదు వేల ఏళ్ల క్రితం ఒకటి పాయింట్ ఆరు ఆరు రెండు బిలియన్ మంది అంటే నూట అరవై ఆరు కోట్ల ఇరవై వేల మంది భారత్లో ఉండేవారా? కనీసం ప్రపంచం మొత్తంపై అయినా అంతమంది ప్రజలు ఆ రోజుల్లో ఉండేవారా? ఇది నమ్మేదెలా అంటే అసలు మనం దీనినే నమ్మకపోతే శ్రీకృష్ణుడు జరాసంధునితో చేసిన ఒక యుద్ధంలో ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యాన్ని చంపాడు. జరాసంధునితో ఇలాంటి యుద్ధాలు ఇరవై రెండు చేశాడు. అంటే ఒక్క శ్రీకృష్ణుడే ఎన్ని అక్షౌహిణుల సైన్యాలను చంపాడని అర్థం. అందుకే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో ఆయుధం పట్టనని కేవలం రథసారథిగా మాత్రమే ఉన్నాడు. అలా కాకుండా ఆయన కురుక్షేత్రంలో ఆయుధం పట్టి ఉంటే ఆరా పూటలో ఆ యుద్ధం ముగిసి ఉండేది. కానీ శ్రీకృష్ణుడు అలా చేయలేదు. ఎవరి కర్తవ్యాన్ని వారే నిర్వహించాలని, అనేక మంది వీరులు ఉన్నారు కాబట్టి వారి వీరత్వం కూడా లోకానికి తెలియాలని వదిలివేస్తాడు. అయితే ఇంతమంది సైన్యాలు ఆ రోజుల్లో ఉన్నారు అంటే మరి ఆనాటి జనాభా ఎంత ఉండి ఉంటారు అంటే పన్నెండు వేల ఏళ్ల క్రితం ప్రపంచ జనాభా ఒక కోటి ఉండవచ్చు అని, పదివేల ఏళ్ల క్రితం ఐదు కోట్లు ఉండవచ్చు అని, ఎనిమిది వేల ఏళ్ల క్రితం పది కోట్లు ఉండవచ్చు అని, ఆరు వేల ఏళ్ల క్రితం పదిహేను కోట్లు ఉండవచ్చు అని, ఐదు వేల ఏళ్ల క్రితం పదిహేడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉండవచ్చు అని, నాలుగు ఏళ్ల క్రితం ఇరవై కోట్ల మంది ఉండవచ్చు అన్నది పరిశోధకుల అంచనా. మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద ముప్పై ఎనిమిదిలో జరిగి ఉండవచ్చన్నది కూడా పరిశోధకుల ఒక అంచనా. దీని ప్రకారం భారత యుద్ధకాలంలో అంటే ఇప్పటికి ఐదు వేల యాభై ఆరు సంవత్సరాల క్రితం ప్రపంచ జనాభా పదిహేడు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే ఉంటుంది. ఇది ప్రపంచ జనాభా, భారత జనాభా కాదు. పదిహేడు పాయింట్ ఐదు కోట్లలో ఇక భారతదేశ జనాభా ఎంత ఉండి ఉండవచ్చు అని కూడా శాస్త్రవేత్తలు అంచనా వేశారు. వీరి అంచనాల ప్రకారం భారత జనాభా ముప్పై మూడు శాతం, తూర్పు ఆగ్నేయ ప్రాంతం జనాభా ముప్పై మూడు శాతం, యూరప్ జనాభా పదిహేను శాతం, పశ్చిమాసియా జనాభా ఎనిమిది శాతం, ఆఫ్రికా జనాభా ఎనిమిది శాతం, సౌత్ అమెరికా జనాభా ఆరు శాతం, నార్త్ అమెరికా జనాభా జీరో పర్సెంట్ ఉండవచ్చని అంచనా వేశారు. పదిహేడు పాయింట్ ఎనభై ఐదు లక్షల ప్రపంచ జనాభాలో ముప్పై మూడు శాతం భారత జనాభా ఉండడం అంటే ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అని అర్థం. సో మహాభారత యుద్ధం కాలానికి భారతదేశ జనాభా ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు మాత్రమే. కానీ కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన సైన్యాల సంఖ్యే నూట అరవై ఆరు కోట్ల ఇరవై వేలు అని ధర్మరాజు ఎలా చెప్పాడు? ఇది ఆనాటి ప్రపంచ జనాభా కంటే ఎనిమిది రెట్ల కంటే ఎక్కువ. ప్రస్తుత భారతదేశ జనాభా కంటే కూడా ఎక్కువ. ప్రస్తుత భారతదేశ జనాభా నూట నలభై రెండు కోట్లకు దగ్గరగా ఉంది. నిజంగా ఇది హాస్యాస్పదంగా ఉంది కదా. హేతువాదులు, భౌతికవాదులు మొదలైన వాళ్ళు ఇది చూసి చూశారా, అంతా అబద్ధం, అసలు భారతము లేదు, రామాయణము లేదు, ఇవన్నీ ఉత్త కట్టుకథలు, కల్పిత కథలు అని రెచ్చిపోతారు. ఈ లెక్క చూస్తే అలాగే ఉంది మరి. మహాభారత యుద్ధ కాలానికి ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల జనాభా భారత్లో ఉంది అనుకుంటే ఇందులోని పద్దెనిమిది అక్షౌహిణులు అంటే ముప్పై తొమ్మిది లక్షల అరవై ఆరు వేల ఆరు వందల మంది చనిపోయారు అనడం వరకు కరెక్ట్గానే ఉంది. కానీ నూట అరవై ఆరు కోట్ల ఇరవై వేల మంది అనడం మాత్రం కరెక్ట్గా లేదు. నిజానికి పద్దెనిమిది రోజుల్లో ముప్పై తొమ్మిది లక్షల అరవై ఆరు వేల ఆరు వందల మంది చనిపోయారని చెప్పడం కూడా అతి పెద్ద ఆశ్చర్యకరమైన విషయమే. న్యూక్లియర్ వెపన్స్ లాంటివి ప్రయోగిస్తే తప్ప అంతటి నరమేధం ఆ తక్కువ సమయంలో జరిగే అవకాశం లేదు. ఈ ఆలోచనను ఆధారంగా తీసుకుని కొందరు మన పూర్వీకులు అణ్వాయుధాలను ఉపయోగించారు, ఆ రోజుల్లోనే వాటిని గురించిన పూర్తి పరిజ్ఞానం వారికి ఉండేది అంటారు. దీనిని నిర్ధారించడానికి మహాభారతంలోని ఒక శ్లోకాన్ని చూపిస్తారు. నేను ఈ శ్లోకాన్ని ఇమేజ్లో ఇచ్చాను చూడండి. అర్థం ఏమిటంటే విశ్వంలోని అన్ని శక్తులతో కూడిన ఒకే ఒక్క ఆయుధం పదివేల సూర్యులంత ప్రకాశవంతంగా ఉండే పొగ మరియు జ్వాలలతో కూడిన స్తంభం. ఇది తెలియని ఆయుధం, ఇనుప పిడుగు, మరణం యొక్క భారీ దూత. మొత్తం జాతిని ఇది బూడిద చేస్తుంది. శవాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. వాటి జుట్టు మరియు గోర్లు రాలిపోయాయి. ఎలాంటి స్పష్టమైన కారణం లేకుండా కుండలు పగిలిపోయాయి. పక్షులు తెల్లగా మారాయి. ఈ అగ్ని నుండి తప్పించుకోవడానికి సైనికులు నదిలోకి దూకారు. ఇలా ఒక ఆయుధం చేసిన విధ్వంసం గురించి మహాభారతంలో ఉంది. దానిని వీరు చూపిస్తారు. దీనిని బట్టి మన వాళ్ళు ఆ రోజుల్లో న్యూక్లియర్ వార్ జరిగింది అంటారు. కురుక్షేత్ర ప్రాంతంలో అణుధార్మికత కనుగొనబడింది అని కూడా చెప్తారు. మొహెంజదారోలోని కొన్ని అస్థిపంజరాలలో రేడియో ధార్మికత ఉంది అని నిరూపించబడింది అంటారు. హిరోషిమా నాగసాకిల వద్ద ఉన్న ధార్మికతకు సమానంగా ఈ అస్థిపంజరాలలో కూడా ఉంది అంటారు. కురుక్షేత్ర యుద్ధం జరగడం అబద్ధం కాదు, ఇది నిజం అని నిరూపించడానికి కురుక్షేత్రం వద్ద లభించిన కొన్ని ఆధారాలను చూపిస్తారు. నేను ఇందుకు సంబంధించిన కొన్ని ఇమేజెస్ను ఇచ్చాను, చూడండి. సరే, ఎలాగైతేనేం కురుక్షేత్ర యుద్ధంలో పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం అయితే మరణించారు అన్నది మహాభారతం యొక్క వివరం. మరి ఇంతకీ ధర్మరాజు నూట అరవై ఆరు కోట్ల ఇరవై లక్షల మంది చనిపోయారని ధృతరాష్ట్రునికి ఎందుకు చెప్పాడు అంటే, కోటి అంటే ధర్మరాజు ఈనాడు మనం అనుకుంటున్న కోటిని గురించి కాదు చెప్పింది. కోటి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. మొదటిది ఏమిటి అంటే, అక్షౌహిణి అంటే ఏమిటో మీకు చెప్పాను కదా. ఇలాంటి పద్దెనిమిది అక్షౌహిణులను ఒక ఏకం అంటారు.
ఎనిమిది ఏకములు ఒక కోటి అవుతుంది అని చెప్తారు. దీనిని బట్టి ఈ కోటి మనకు తెలిసిన కోటి కాదు. అక్షౌహిణితో మొదలై వెల్లువ దాకా ఉన్న టేబుల్ని మీకు ఇమేజ్లో ఇచ్చాను చూడండి. ఈ లెక్క ప్రకారం కూడా కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన వారి సంఖ్య ఎక్కువ అనే తేలుతుంది. ఎలాగా అంటే పద్దెనిమిది అక్షౌహిణులు అంటే ముప్పై తొమ్మిది లక్షల అరవై ఆరు వేల ఆరు వందలు కదా. ఈ మొత్తాన్ని ఏకం అంటారు. ఇలాంటి ఎనిమిది ఏకములు, ఎనిమిది ఏకముల వాల్యూ మూడు కోట్ల పదిహేడు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందలుగా వస్తుంది. సో ఇది కూడా మహాభారతం ప్రకారం ఎక్కువే కదా, కాబట్టి ఇది కూడా కరెక్ట్ కాదు. ఇక కోటికి మరొక అర్థం ఉంది. సంస్కృతంలో కోటి అంటే శ్రేష్టం అని అర్థం, అంటే సుప్రీం అని అర్థం చేసుకోవాలి. చాలా ఎక్కువ అని చెప్పాడు అని అర్థం చేసుకోవాలి. మన పురాణాల్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అని చెప్పడం కనబడుతుంది. ముప్పై మూడు కోట్లు అంటే ఈరోజు మనం అనుకునే కోటి అన్న అర్థంలో కాదు, ముప్పై మూడు సుప్రీం దివ్యాంశాలు అని అర్థం. సో ధర్మరాజు ఆ సమయానికి తాను ఉన్న దుఃఖంలో తన వారంతా పైలోకం వెళ్ళిపోయారన్న వ్యధతో శతకోటి అరవై ఆరు కోట్ల ఇరవై వేల మంది అన్నాడు. శతకోటి అంటే నూరుగురి సుప్రీం అని అర్థం. నూరుగురి సుప్రీం ఎవరు? కౌరవులు. అరవై ఆరు కోట్ల ఇరవై అంటే భీష్మ, ద్రోణ, కర్ణ, భూరిశ్రవ, అభిమన్యు, ఘటోత్కజ మొదలైన వారు, ఇంకా మిగతా సైన్యాలు అన్న అర్థంలో చెప్పాడు. అంతేగాని నూట అరవై ఆరు కోట్ల ఇరవై మంది అనే అర్థంలో చెప్పలేదు. ధర్మరాజు ధృతరాష్ట్రునితో చనిపోయిన వారు నూట అరవై ఆరు కోట్ల ఇరవై మంది అని చెప్పడం వెనక ఉన్న అర్థం ఇది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.